దేవుడా, ఆదివారం ఎందుకు ఇచ్చావు నాకు అర్థం కావట్లేదు. కానీ నిద్ర లేసామన్న పేరు ఒకటే కానండి, నిద్ర లేచిన కాడి నుంచి మొదలు సాయంత్రం భోజనాలు 8 వరకు ఈ వంటగదిలో నించుని ఉండటమే. మామూలు టైంలో అనుకోండి పొద్దున్నే వంట చేసి పక్కకి వెళ్ళిపోతాం. ఇప్పుడు అలా కాదు, బిర్యానీ వండాలి, చికెన్ వండాలి, సాంబార్ గాయాలి, మరి ఇందులో దేనికనంటే అది వెయ్యాలి. వంటతో చచ్చిపోతున్నాం అబ్బా. ఈ వంట చేసుకుని తినమని కనిపెట్టింది ఎవరో కానీ వాళ్ళకి నిజంగా చెడ్డగా చిరాకు వచ్చేస్తుంది. వాళ్ళ గురించి చేయలేక కాళ్ళు గుంజేతని, అరకాళ్ళ నుంచి నన్నెత్తి వరకు లాగేతని. ఏం చేస్తాము, తప్పదు తప్పదని వంటగదిలో పడి ఏడుతున్నాం, చచ్చిపోతున్నాం. అందుకే నేను అందరిని ఆదివారం వంటకి సెలవు కావాలని.